ఓం అస్మ ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం ఆదిత్య హృదయం గురించి అనుసంధానం చేసుకో. రశ్మిమంతం సముద్యంతం దేవాసుర నమస్కృతం పూజయ శైవస్వంతం భాస్కరం భువనేశ్వరం. కిరణాలు కలవాడు, ఉదయించే లక్షణం ఉన్నవాడు, దేవతల చేత అసురుల చేత కూడా నమస్కరించబడేవాడు, తేజోవంతుడు, ప్రకాశించే లక్షణం ఉన్నవాడు, భువనాలకు ప్రభు అయినవాడు అని ఇక్కడ ఉండి ఆ స్వరూపాన్ని చెప్పడం ప్రారంభిస్తున్నారు. మహర్షి ఇంతకు ముందుండి ఆ తర్వాత మరుగున పడిన విషయాన్ని ఎవరైనా ఉద్ధరించిన తర్వాత తరాల వారికి అందిస్తే వారిని భారతీయ సంప్రదాయంలో ఋషులు అంటారు. ఆ విషయాన్నే వారు ఋషి అంటే ద్రష్ట స్రష్ట అని ఇది అందరు శాస్త్రవేత్తల విషయంలోనూ చెబుతుంది. ఇలా స్మరించడం అంటే మనం వారి యందు కృతజ్ఞత చూపడం అన్నమాట. మనకు తెలిసిన మన చేత ఉపయోగపడే మన జీవనాధారం ఉంటుండే విషయం ఉంది కదా, అది దేవత. ఆ విధంగా ఆదిత్య హృదయం ఆదిత్యుడు దేవత. మనం తెలుసుకున్న విషయాన్ని మనం నరనరాలు జీర్ణం చేసుకున్నట్టు తాను నమ్మిన ఆ దేవతా స్వరూపాన్ని తన సర్వహవ్యాల్లో జీర్ణం చేసుకోవాలి, తాను ఆ దైవంగా మారిపోవాలి. దీన్నే ఉపాసకుల పరిభాష అయితే అంగన్యాస కరన్యాసాలు అంటాం. ఈ శ్లోకంలో రశ్మిమంతం మొదలైన ఆరు నామాలు అట్టివన్నమాట. రశ్మిమంతం అంటే పంచేంద్రియ రూపమైన జ్ఞానశక్తిని కలవారం చేసేవాడని భావం. శరీరంలో ఉన్న కన్ను మొదలైన ఐదు ఇంద్రియాలు స్థూల రూపాల కంటే చోట్ల వంటి జ్ఞాన సంబంధమైన సూక్ష్మ రూపాలు వేరుగా ఉంటాయి. అవి సూర్య తేజస్సు వలన వృద్ధి పొందుతాయి. ఆ స్థితిని కలిగించేవాడు భావంలో రశ్మిమతే నమః అని సేవిస్తారు. లోకాన్ని తన పనిలో ప్రవర్తింపజేసేవాడు సూర్యుడు. సూర్యకాంతి స్పర్శ వలన కదా మనకు చైతన్యం కలుగుతున్నది. అందుకని సముద్యతే నమః అని సేవిస్తారు. అలాగే సూర్యుని దేవతలు అసురులు కూడా సేవిస్తారట. స్థవాచ్చే త్యంతే రాక్షసాను అన్వితాత్వాసే అని శృతి. ఇక మానవుల మాట చెప్పవసరం లేదు. ఎందుకంటే మానవత్వం అనేది అనుబంధ స్థితే కానీ అసలు స్థితి కాదు. ఒక మెట్టు దిగితే అసురుడు అవుతాడు, ఒక మెట్టు పెరిగితే అమరుడు అవుతాడు. అందువలన ఇది మధ్యస్థితి అయిన దేవ అసలు దేవతలు అసురులు అంటే ఎవరు? ఈ రూపాలు కావు. మరి సత్వగుణం ఎక్కువైతే దేవతలు, తమోగుణం ఎక్కువైతే అసురులు. ఈ మధ్యలో రజోగుణం మనుష్య ప్రకృతి. ఈ మూడు ప్రకృతి వాళ్ళు సూర్యుని సేవిస్తారట. అందుకని దేవాసుర నమస్కృతాయ నమః అనడం. అలాగే విశేషంగా మన వసుమంతుడట. వసు అంటే విధి, నిధి, అది కలవాడు, దాన్ని కలిగించేవాడు. భూమిలో ఏర్పడే ద్రవ్యవాయు తైలాది నిధులకు సూర్య తేజస్సే కారణం. ఆ రీతిగాను ఆరాధించే వారి జ్ఞాననిధిని కలిగించేవాడు. అందుకని వివస్వతే నమః అని అంజలి. జ్ఞానము జయమనగా తెలుసుకొనుట, సాధనమును తెలుసుకొనదగిన వస్తువును రెండూ తాను అయినవాడు. అంటే సూర్యుని వలన ఇతర విషయాలు తెలుసుకుంటూ బుద్ధిమంతులు సూర్యుని కూడా సూర్యుని బట్టే తెలుసుకుంటున్నారు. సూర్యుని చూపించగల ఇంకొక కాంతి లేదు కనుక అందుకని భాస్కరాయ నమః అంటారు. సూర్యుడు తన కుటుంబానికి ఈశ్వరుడు, తన కుటుంబం అంటే భువనాలని. అలాగే యోగ సాంప్రదాయంలో మూలాధారం మొదలు బ్రహ్మరంధ్రం వరకు ఉండే చక్రంలో భువనాలని పేరు. వీటన్నిటికీ అంతర అంతర్వర్తిగా ఉండి వాడు ఆదిత్యుడు ఆ సాంప్రదాయం చెప్తుంది కనుక అది కూడా అందుకనే భువనేశ్వరాయ నమః అని సేవిస్తారు. తర్వాత శ్లోకం. సర్వదేవాత్మకో ఏష తేజస్వి రశ్మి భావన ఏష దేవాసుర గణాన్ లోకాన్ పాతగవస్తివి పాతి గవస్తివి. ఈ సూర్యుడే సర్వదేవతా స్వరూపుడు, తేజోవంతుడు, సమస్తమును ప్రకాశము చేయవాడు, తన కిరణాలచే దేవాసుర గుణ రూపమైన లోకాన్ని రక్షించేవాడు. ఇక్కడి నుంచి మహర్షి వేష శబ్దాన్ని వాడుతున్నారు. అంటే ఈ అని అర్థం మన సూర్యునికి ఎదురుగా నిలబడి ఆ బింబాన్ని భావన చేస్తూ ఆ ఆదిత్యుని సన్నిహితులైన ఉండాలని, సన్నిహితులమై ఉండాలని అర్థం. ప్రాత రస్తమయ బింబాల్ని ఈ కంటితో చూడకూడదు, ఆరోగ్యరీత్యా స్మృతి హెచ్చరిస్తుంది కనుక భావన మాత్రం చేయాలి. ఈ సూర్యుడే సమస్త దేవతలకు శరీరమైన వాడు, సమస్త దేవతలు శరీరంగా కలవాడు. దేవత అంటే ఉపాసన సంబంధమైన శక్తి, అందువలన సర్వశక్తులు తానే అయిన వాడని భావం. కనుక సర్వదేవాత్మక జనమ అని అంజలి. తన కిరణాలచే లోకాలను రక్షిస్తాడు. అంతేకాదు నిత్యముక్తులైన వారిని భావించేవాడు. బ్రహ్మజ్ఞానులు సూర్యమండల ద్వారా బ్రహ్మత్వ సిద్ధిని పొందుతారు కనుక రశ్మి భావనాయ నమః అని సేవ. ఈ సూర్యుడే దేవగణ అసురగుణ రూపమైన లోకాలను తన కిరణాలచే రక్షిస్తున్నాడంటే ఏమిటంటారా? దేవగణ రూపమైన ఆరోగ్య శక్తులు, అసురగుణ రూపమైన రోగశక్తులు. ఇందులో మొదటి సాత్విక లక్షణాన్ని రెండవది తామస గుణాన్ని కలిగిస్తాయి. వీటి పాలు కొంచెం తగ్గితే రాజస లక్షణం వస్తుంది, అంటే మనుష్య భావం వస్తుంది. ఈ పనిని నేను చేస్తున్నాననే ఉల్లాసం, ఈ పని నా వల్లనే పాడైపోయిందనే దైన్యం, ఈ రెండు మధ్యస్థుడైన మనుషుని అందుంటాయి. కనుక ఈ తామసిక చీకటి స్థితి నుండి నెమ్మదిగా తప్పించి అసాత్విక పగల స్థితిని కలిగించేవాడిని భావం. అంతేకాదు, సతోద్ఘోభి ఘోభి స్థవాచ్యేత్యంతే రక్షసా నన్వి నన్వితాశయే తే ఏతద్యుః పృథివ్యోః అహరహ గర్భం దధా దధాధి అని శృతి చెప్తుంది. గభస్తుల చేత ద్యావ్యాధి పృథివులకు జలము వలన దాని కారణంగా జరిగిన ప్రాణి ఉత్పత్తుల వల్ల గర్భాన్ని ఇస్తున్నాడు. అలా లోకాన్ని పాలిస్తున్నాడు. అందుకని స్తుతించబడుతున్నాడు. అటువంటి కాంతి కిరణాలు కలవాడు కనుకనే గభస్తనేమి అని స్తుతిస్తారు. స్తుతి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యః రాహవే కేతవే నమః. మంగళాశాసనపరైమదాచార్యపురం సర్వైశ్చ పూర్వై ఆచార్యై సకృపాయాస్తు మంగళం. స్వస్తి. జయ శ్రీరామ్. ఆదిత్య హృదయం.